హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోల ముచ్చట మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటర్ తోటి పునుగులు. బయట బండిపైన దొరికే పునుగులు అచ్చంగా అది టేస్టీగా రావాలి అంటే క్రిస్పీగా బయట నుంచి లోపటైతే మెత్తగా ఉండాలి అంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నాకు ఒక బౌల్ నిండా నాకు ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయింది కాబట్టి ఈ ఇడ్లీ బ్యాటర్ తోటే మీకు ఇప్పుడు పునుగులు షేర్ చేస్తున్నాను. మరి ఈ ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి ఏంటి నల్లగా కనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, సో ఇది వచ్చేసి పొట్టు మినపప్పుతో చేసిన ఇడ్లీ బ్యాటర్, నేను ఇంట్లోనే చేసింది. ఇది ఎవరికి కూడా సరిపోదు, రెండే ప్లేట్స్ ఇడ్లీలు అవుతాయి అనేసి నేను ఇలా పునుగులు అయితే షేర్ చేస్తున్నాను. ప్లేట్ల బ్యాటర్ తోటైతే మనం పునుగులు చేసేసుకొని స్నాక్స్ రూపంలో కానీ లేదంటే పొద్దున బ్రేక్ఫాస్ట్ రూపంలో కానీ తినేయచ్చు. ఇంకా ఇడ్లీ బ్యాటర్ అంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఒక గిన్నె నిండా నాకు ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే మిగిలింది. ఇంకా ఆ ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి వన్ డేదన్నమాట. కొంచెం పులిసిపోతుంది కదా, మనకి ఆల్రెడీ ఫర్మెంటెడ్ అయిపోతుంది కదా. ఇంకా ఆ పిండిలో నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ మైదా పిండి తీసుకున్నాను, 2 టేబుల్ స్పూను బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసాను, ఒక స్పూను సాల్ట్ వేసాను, పచ్చిమిరపకాయలు ఒక 4 సన్నగా కట్ చేసి వేసాను, ఉల్లిపాయ ఒక పెద్ద సైజ్ అయితే సన్నగా కట్ చేసి వేసాను. ఇంకా కొత్తిమీర కూడా మంచిగా ఒక అరకట్ట అయితే కట్ చేసి వేసాను సన్నగా. కాస్త కరివేపాకు కూడా, నేనైతే ఇక్కడ చిన్న ఆకులు ఉన్నాయి కాబట్టి అలాగే వేసాను. మీ దగ్గర పెద్దగా ఆకులు ఉన్నాయి అనుకోండి, అంటే కరివేపాకు ఆకులు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా బ్యాటర్ అంతా కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఒక స్పూన్ సహాయంతో అయితే ఇలా బీట్ చేసుకున్నట్టుగా కలపాలన్నమాట పిండి అంతా కూడా. అప్పుడే అందులో ఎయిర్ ఫిల్ అయ్యి మంచిగా మనకి పునుగులు వచ్చేసి లోపల సాఫ్ట్గా వస్తాయి, బయట క్రిస్పీగా అండ్ క్రంచీగా కూడా వస్తాయి. ఇంకా మంచిగా బ్యాటర్ అంతా కూడా కలిపేసాను. ఇలా ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. మనం చేతిలో పట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా చిన్న బాల్ లాగా వదిలితే ఇలా ముద్దలాగా అయితే అయిపోవాలి. అలా ఒకవేళ మీకు రాలేదు, పల్చగా అయింది పిండి అని అనుకుంటే ఇంకో స్పూను బియ్య పిండి కాకపోతే మైదా పిండి కాకపోతే గోధుమ పిండి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ, మంచిగా బాల్ లాగా అయితే పడుతుంది. సో నాకు కరెక్ట్గా అయితే ఇలా పిండి అయితే మంచిగా కలుపుకున్నాను. ఇందులో నాకు ఏమీ అవసరం లేదు. 2 టేబుల్ స్పూన్ మైదా, 2 టేబుల్ స్పూన్ బియ్య పిండి మాత్రమే వేసాను. మీరు మైదా స్కిప్ చేయాలి అనుకుంటే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ మాత్రం చాలా వేడిగా ఉండాలి. చల్లగా ఆయిల్ ఉందనుకోండి మనకి పునుగులు వచ్చేసి ఆయిల్ అంతా పీల్చుకుంటుంది కాబట్టి ఫ్లేమ్ మాత్రం హైలో ఉండాలి. నూనె కూడా హైలోనే మంచిగా వేడిగా ఉండాలి. ఇంకా నూనెలో సరిపడా అంతా పునుగులు అయితే వేసేసుకోవాలి. చిన్న చిన్నగా ఇలా బాల్స్ లాగా తీసుకొని అందులో ఆయిల్లో వదిలేయాలి అన్నమాట. చిన్న చిన్న బాల్స్ మనకి ఎంత సైజ్ కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఈ గిన్నెలో ఎంత పడుతున్నాయో అంతవరకు అయితే నేను వేసాను. ఇంకా అన్నీ కూడా వేగుతూ ఉంటే మనం ఇలా కొంచెం అయితే కదుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకే దగ్గర ఉన్నాయనుకోండి మాడే ఛాన్స్ ఉంటాయి, ఇంకొక సైడ్ కుక్ అవ్వనమాట. అన్నీ కూడా రౌండ్గా ఇలా కదుపుతూ తిప్పుతూ మనము వేయించుకోవాలి. మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని అన్నింటినీ కూడా ఇప్పుడు వచ్చేసి మనము పునుగులు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా రౌండ్గా గరిటె అంటే మన స్పైడర్ గంటె ఉంటుంది కదా, అది అయినా ఇలా పెట్టి తింపేయచ్చు, లేకుంటే జల్లిగంట అయినా పెట్టి ఇలా రౌండ్గా తిప్పితే ఆల్ సైడ్గా ఈక్వల్గా కాలుతాయి అన్నమాట. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కాబట్టి నేను ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా తీస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అన్నీ కూడా ప్లేట్లోకి వేసేసుకోవడమే. పునుగులు అన్నీ కూడా అన్ని వాయిలు అంటే మనకి పిండి అంతా కూడా ఎంత వాయిల్ వస్తుందో అన్నీ వేసేసుకొని ఇంకా మంచిగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని ఏం చక్కగా కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చేసుకొని సైడ్ డిష్గా మంచిగా తినేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా కానీ పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి కానీ. సో నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీ చేశాను. అలాగే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు కదా కెచప్ తోటి, కెచప్ కూడా మనము సర్వ్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఏ చట్నీ కానీ ఏ కెచప్ కానీ మనకి ఇష్టం లేదు చేయడం కానీ తినడం కానీ అంటే యాజ్ it ఈస్గా కూడా మనం తినేయచ్చు. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇన్ని గనం ఉన్నాయి కాబట్టి యాజ్ it ఈస్గా కూడా మనం తినేయచ్చు అనమాట. అంత బాగుంటాయి. బయట నుంచి క్రిస్పీ క్రంచీగా, లోపట సాఫ్ట్గా మృదువుగా మీరు చూస్తూనే ఉన్నారు, చాలా బాగా వచ్చాయి. మీ దగ్గర కానీ ఇడ్లీ పిండి మిగిలింటే ఒకసారి ఈ పునుగులు అయితే ట్రై చేసి చూడండి. బండి మీద దొరికే వాటిలాగే ఉంటాయి. ఇక్కడ మీకు నేను ఫోక్ తోటి అయితే ఇలా గీరి చూపిస్తున్నాను. అంత బయట నుంచి క్రిస్పీ అండ్ లోపల చూసారా ఎంత బాగున్నాయి, సాఫ్ట్గా మంచి కుక్ అయిపోయాయి లోపట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.